ఇప్పుడు వచ్చేసి ఇందులోకి చికెన్ పికిల్ అయితే యాడ్ చేసినాము. ఇప్పుడు చూద్దాము ఎట్లుంది. మా క్యూట్ వచ్చేసింది. Hello everyone, welcome back to my channel. నేను మీ మీనా ప్రసాద్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ రోజు వచ్చేసి మీకైతే ఒక కొత్త రెసిపీ అయితే చూపించబోతున్నాను అనమాట. ఏంటి కొత్త రెసిపీ అనుకుంటున్నారు కదా, ఎవ్రీ టైం మనం బిర్యానీస్, బగారా రైసెస్ అలా చేసుకుంటుంటాం కదా. ఈ రోజు వచ్చేసి మీకైతే పాలతో బిర్యానీ అయితే చూపిస్తున్నాను. పాలతో కొత్తగా ఉంది అనుకుంటున్నారు కదా, అందుకే కొత్త రెసిపీ అని చెప్పాను అనమాట. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి, మీకే అర్థమవుతుంది. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, మనం అయితే రెసిపీ అయితే స్టార్ట్ చేద్దాము. ముందైతే స్టవ్ ఆన్ చేసుకోవాలా. స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ అయితే పెట్టేసుకోవాలా. ఎందుకంటే కుక్కర్లో అయితే కొంచెం ఈజీగా అయిపోతుంది అని చెప్పేసి కుక్కర్లో చేస్తున్నాను. రెసిపీ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. కుక్కర్ అయితే వేడి అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఆయిల్ వేసుకోవాలా. నెయ్యి ఇష్టం ఉన్న వాళ్ళైతే నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఆయిల్ కొంచెం హీట్ అవ్వాలా. ఆయిల్ వేడైన తర్వాత మనం వచ్చేసి మసాలా దినుసులు అయితే వేసేసుకోవాలా. చూస్తున్నారు కదా, ఇందులో వచ్చేసి పట్టా, లవంగ, సాజీరా, అలాగే బగారాకు, ఇలాచి. ఇలాచి ఎక్కువ ఏమి వేయను, ఒక 2 వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఇందులో వేసేసుకోవాలి ఇవన్నీ. ఇప్పుడు మసాలా దినుసులు అయితే కాస్త ఫ్రై అయిన తర్వాత ఇలా ఆనియన్ అయితే ఇలా పొడుగా కట్ చేసుకోవాలా. మనకి బగారా రైస్కి, బిర్యానీకి, దేనికైనా పొడుగా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి ఆనియన్ వేసుకున్నాం కదా, అలాగే పచ్చిమిరపకాయలు కూడా. పచ్చిమిరపకాయలు మనకి డైరెక్ట్ ఇలాగే వేస్తే చిల్లుతుంది అనమాట. అంటే పట్టని పైకి వచ్చి ఎగురు పడుతుంది. అట్లా కావద్దంటే ఇలా కాట్లు పెట్టుకోవాలా. కాట్లు పెట్టుకుంటే ఏం చిల్లదనమాట. ఇప్పుడైతే ఆనియన్ పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, కలిపేసుకోవాలా. ఆనియన్ అయితే మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. అట్లనే పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు వేయకండి, మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే మనకి ఆనియన్ ఫ్రై అయిపోయింది. ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇందులో వేసేసుకోవాలా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత వాసన ఎంత బాగా వస్తుంది కదా.
వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి కొంచెం పుదీనా వేస్తున్నా. ఇది వచ్చేసి మా చెట్టుది అనమాట, ఫ్రెష్ స్మెల్. అలాగే ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇవి కూడా కొంచెం నిలువుగానే కట్ చేసుకోవాలా. స్మెల్ ఎంత బాగా వస్తుందో సీరియస్లీ. టమాటా కూడా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి ఇందులోకి అయితే మసాలాలు వేసుకోవాలి. కొద్దిగా పసుపు, అలాగే ఇది వచ్చేసి బిర్యానీ మసాలా, ఇది వచ్చేసి కారం. కారం అయితే చాలా కొంచెం వేసిన, ఒక చిన్న స్పూన్ అది అంతే. ఈ మూడు ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాం కదా. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి బియ్యం అయితే వేసేసుకోవాలి. ఆల్రెడీ నేను బియ్యం కడిగేసి నానబెట్టుకున్నాను. ఇందులోకి బాస్మతి రైస్ వేసుకోండి, ఇంకా బాగుంటుంది. కాకపోతే నేనైతే బాస్మతి యూజ్ చేయట్లేను, నార్మల్ రైసే వాడుతున్నాను. పాలతో బిర్యానీ అని చెప్పింది, ఇంకా పాలు ఏం వేయలేదు అనుకుంటున్నారు కదా, కొంచెం వెయిట్ చేయండి, మీకే అర్థమవుతుంది. ఇప్పుడు వచ్చేసి మనం బియ్యం వేసుకున్నాం కదా, మెయిన్ వచ్చేసి ఇప్పుడు ఏం వేయాలి, మనము పాలు వేయాలి. ఇవి వచ్చేసి పాలు. దేని పాలు అంటే కొబ్బరి పాలు అనమాట. కొబ్బరి పాలతో అన్నం చేసుకుంటే ఎంత బాగుంటుందో. అలాగే దీంతో రసం కూడా చేసుకోవచ్చు, అంటే కొబ్బరి పాల చారు కూడా పెట్టుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటది. ఈ రెసిపీ మీకు నచ్చితే చారు కూడా చూపించమంటే అది కూడా చూపిస్తాను. కొబ్బరి ఏమంటారు, కొబ్బరి ఉంటది కదా, కొబ్బరిని మిక్సీ పట్టేసుకోవాలి. వాటర్ వేసుకొని వాటర్ అంతా జాలి పట్టేసుకుంటే మనకి కొబ్బరి పాలు అయితే రెడీ అయిపోతాయి. ఇప్పుడు 1 గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ చొప్పున వాటర్ అయితే వేసేసుకోవాలి. సారీ పాలు, కొబ్బరి పాలు వేసుకోవాలి. మీరు ఒక్కసారి చేసి చూసుకోండి. ఇప్పుడు ఇంకొకటి వేయడం మర్చిపోయాను కదా, ఏంటి? ఉప్పు. ఉప్పు వేయడం ఎవరైనా మర్చిపోతారా చెప్పండి? ఉప్పు లేకపోతే రెసిపీ మొత్తం వేస్ట్ అయిపోతుంది ఇంత కష్టపడి చేసి. ఇప్పుడు వచ్చేసి ఉప్పు వేసేసుకున్నాము, మనకి టేస్ట్కి తగినంత వేసేసుకొని ఒకసారి ఇదంతా మంచిగా కలిపేసుకుందాము.
ఇప్పుడైతే మనము అన్ని వేసేసుకున్నాం కదా, కుక్కర్కి విజిల్ అయితే పెట్టేసుకోవాలి. ఒక 1 విజిల్ పెట్టుకొని మొత్తం దాన్ని గ్యాస్ అంతా పోయిన తర్వాతనే మూత ఓపెన్ చేయండి. అప్పుడైతే రైస్ మంచిగా ఏమంటారు టేస్ట్ అవుతుంది. ఓకే, నేనైతే విజిల్ అయితే పెట్టాను. తర్వాత మన బిర్యానీ ఎలా ఉందో మీకైతే చూపిస్తాను.
ఎంత బాగుందంటే. ఇప్పుడు వచ్చేసి ఇందులోకి చికెన్ పికిల్ అయితే యాడ్ చేసినాము. ఇప్పుడు చూద్దాము ఎట్లుంది. మా కేక్ వచ్చేసింది.
ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా like, share, subscribe. Bye bye.
And try చేయండి ఇది. అంటే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి. ఓకే.